ఆహా ఆహా ఆహా, ఇంత చక్కటి భక్తి గీతం ఈ రోజున అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ రోజున చేయడం ఎంతో సంతోషం, ఎంతో సౌభాగ్యం, ఎంతో భాగ్యం. అంతే కదా, ఇంకా వేరే మాటలు లేవు. ఆహా ఏమి నా భాగ్యం అనుకోవాలి. సో ఈ పాట అడిగిన వాళ్ళకి, అడిగి ఎన్నేళ్ళు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అంటే నెట్లో మనకి ఇది jayathu jayathu mantram మనం మొదలవుతుంది, అట్లా కూడా ఉంది. అలాగే rama neela megha shyama, అది పాట ఎత్తుగడ, మకుటం అంటారు కదా, మకుటం. అందరికీ నమస్కారము. శ్రీకాంత్ సిహెచ్ ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి లేకపోతే చూసిన తర్వాత లేకపోతే చూస్తూనో సబ్స్క్రైబర్స్గా అంటే చందాదారులుగా మారిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. దీనికి రచన, గీత రచన గబ్బిట వెంకటరావు గారు, sangeetham మామ కెవి మహాదేవన్ గారు. నాలుగు శృతిలో ఉన్నది F. రాగమేమో yamunaa kallyaani. yamunaa kallyaani అంటే మాటుతో పాటుగా మామను కూడా వస్తుంటుంది. చతురస్ర జాతికి చెందినటువంటి నడక, తక్క ధిమ్మి తక్క జమి. ఇది ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను. అయితే పాటలకు వెళ్లే ముందు ఆనవాయితీగా కొన్ని విశేషాలు అనుకోవడం ఉన్నది ఈ ఛానల్లో. మొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్ను వీక్షిస్తున్న వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధాన లక్ష్యం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గా వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత, వరుస సంఖ్య, సీరియల్ నెంబర్, హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం, ప్రధాన లక్ష్యం. తర్వాత సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. యాక్చువల్గా వీడియో ఒకటి ఉండాలి, బట్ ఇప్పుడు కనబడట్లేదు కొన్ని కారణాల వల్ల. బట్ ఆ వీడియో మళ్ళీ పెడతాము, ఒక రెండు నిమిషాల వీడియో ఉండాలి. బట్ అది దేని గురించి ఇంతకీ అంటే memberships. It's all about memberships and becoming a member of this channel. సభ్యత్వం పొందడం, ఈ ఛానల్లో సభ్యులు అవ్వడం. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, ప్రారంభికులకు అంటే బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చాలా సులువుగా ఒక కీబోర్డ్ కోర్సు నేను రూపొందించాను. దాని తాలూకా మొదటి పాఠాలన్నీ కూడా అప్లోడ్ అవుతూ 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 మొత్తం కోర్స్ అంతా అప్లోడ్ అయిపోయింది. జూలై రెండు వేల ఇరవై రెండులో మొదలెట్టాము. ఈ మధ్యనే కోర్స్ మొత్తం పూర్తయిపోయింది అప్లోడ్ చేయడం. కానీ మీరు ఏం వర్రీ కానక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతాయి. మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఈ నెల జనవరి ఐదో తారీఖు నుంచి ఫ్లూట్ కోర్స్ వేణువు విధానం కూడా మొదలెట్టడం జరిగింది. ఇది కూడా బిగినర్స్కి అలాగే ఇంటర్మీడియట్ లెర్నర్స్కి అందరికీ కూడా ఉపయోగపడేలా ఉంటుంది. అందువల్ల ఈ మాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఈ రెండు కోర్సులు కూడా మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఏంటంటే ఈ మధ్యనే బహుశా మేము వచ్చే మాసం నుంచి దాన్ని అమలులో పెడతాం. అదేంటంటే కొన్ని వీడియోస్ మా వాళ్ళు షెడ్యూల్ చేస్తుంటారు. షెడ్యూల్ చేయడం అంటే కొన్ని గంటల ముందే మీకు వీడియో తాలూకా థంబ్నెయిల్ కనబడుతుంటుంది, కానీ వీడియో ఆ టైం వచ్చేటప్పటికి వచ్చేటప్పటికే ఓపెన్ అవుతుంది, అంత అంతవరకు ఓపెన్ అవ్వదు. అర్థమైందా? కానీ మెంబర్స్ వాళ్ళ మెంబర్స్ అవ్వడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఇది ఒక కొత్త ఫెసిలిటీ, సౌకర్యం. షెడ్యూల్ చేసిన వీడియో కూడా అప్లోడ్ అయిన వెంటనే మీకు మాత్రం ఓపెన్ అయిపోతుంది. మిగతా వాళ్ళకంటే ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ కూడా షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే అది చూడగలుగుతారు, పబ్లిక్ అవుతుంది. మీకు మొదట ఓపెన్ అయిపోతుంది, ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరికీ తెలుస్తుంది. సో ఇది ఒక కొత్త సౌకర్యం. ఇది బహుశా వచ్చే మాసం నుంచి మేము అమల్లో పెడతాం, ఫిబ్రవరి నుంచి. అందువల్ల జాయిన్ అవ్వండి. ఇంకొకటి, మా ఛానల్ గురించి నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మీరు ఇంకో పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. మొన్న సంవత్సరం సెప్టెంబర్లో మొదలుపెట్టారు. అందులోనే ఆ మాసంలోనే మా వాళ్ళకి పోస్ట్ పెట్టారు ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో. అక్కడ ఒక లింక్ ఉంటుంది ఆ పోస్ట్లో, దాని మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్ అని వస్తుంది. అట్లా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇంకో పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, ఆ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, అదే spelling, Srikanth C H. So let's start channel. Join అవ్వాలనుకున్న వాళ్ళకి ఇంకో ముఖ్య గమనిక, ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ అవ్వట్లేదు అని చాలామంది మాకు చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా పని అవ్వాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి జాయిన్ అయ్యే ప్రక్రియ చేసుకోండి, సులువుగా అయిపోతుంది. సరేనా? అలాగే ఈ చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ చేస్తున్నాను కాబట్టి ఏ వీడియో అయినా సరే, ఇదైనా వేరేదైనా చివరిదాకా, మొదటి చివరిదాకా చూడండి, వినండి, వాయించేది, పాడేది, చెప్పేది అంతా కూడా. ఓకేనా? ఇప్పుడు పాటలు వెళ్దాం. అయితే వెళ్ళే ముందు సినిమా గురించి చాలా క్లుప్తంగా విశేషాలు. ఆసక్తి లేని వాళ్ళు ఇక్కడ వీడియోలో ముందుకు వెళ్ళిపోవచ్చు. ఈ సినిమా శ్రీ రామాంజనేయ యుద్ధం అనే సినిమాలో అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చింది.
పొట్లూరి వెంకట నారాయణరావు గారు అలాగే ఎస్బికే ఉమామహేశ్వరరావు గారు నిర్మించారు లక్ష్మీనారాయణ పిక్చర్స్ బ్యానర్పై. దర్శకులు the legend బాపు గారు, ప్రధాన తారాగణం ఎన్టీ రామారావు గారు, బి సరోజాదేవి గారు, రామకృష్ణ గారు, sangeetham మామ కేవి మాధవన్ గారు. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చినటువంటి కన్నడ చిత్రం శ్రీరామాంజనేయ యుద్ధ అనే దాని మీద బేస్ చేసి తీశారు తెలుగులో. అదే మొదట వచ్చింది, పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ తెలుగులో తీశారు. దీనికి కథ సంభాషణలు కూడా గబ్బిట వెంకటరావు గారు, నిర్మాతలు చెప్పాను. ఛాయాగ్రహణం కెఎస్ ప్రసాద్ గారు, ఎస్ఎస్ లాల్ గారు, రెండు పేర్లు కనబడుతున్నాయి. కూర్పు మూడు పేర్లు ఉన్నాయి, బి హరినారాయణ, మండపాటి రామచంద్రరావు. మరి ఇద్దరు ముగ్గురు తెలియట్లేదు. ఇది కరెక్ట్గా జనవరి మాసంలోనే వచ్చిందిట. సో సరిగ్గా నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం. ఇతర ముఖ్య పాత్రలు మనకి కాంతారావు గారు, ఆర్జా జనార్దన్ రావు గారు, ధూళిపాళ గారు, ముక్కామల గారు, శ్రీధర్ గారు, రామకృష్ణ గారు, నాగరాజు గారు, పీజే శర్మ గారు, రాజశ్రీ గారు, జయంతి గారు, హేమలత గారు, మంజుల గారు, సువర్ణ గారు. ఈ పాటకి కూడా రచన ఆయనే, అంటే కథా సంభాషణలు రాసినటువంటి గబ్బిట వెంకటరావు గారే ఈ పాట rama neela megha shyama కూడా రచన చేశారు. ఎస్, ఇది పాడింది ఎవరంటే ఈలపాట రఘురామయ్య అని చెప్పి చాలా గొప్ప స్టేజ్ కళాకారుడు. ఆయన నాటకాలు ఎన్నో వేసి చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు ఆంధ్రాలో. కె కరణం రఘురామయ్య అంటారు. కరణం రఘురామయ్య ఆయన ఈలపాటతో పాడేవారు, అందువల్ల ఆయన ఈలపాట రఘురామయ్యగా చాలా ఫేమస్ అనమాట. రవీంద్రనాథ్ ఠాగూర్ గారే మెచ్చుకునేంత గొప్ప స్థాయి అనమాట ఆయన, అంత గొప్ప ఆర్టిస్ట్. సో ఆయన పాడారు ప్లస్ కోరస్. సో ఇప్పుడు మనం పాటలోకి వెళ్ళొచ్చు. ఇది మొదట thamboora శృతి వస్తుంది, దాని తర్వాత దాన్ని ఏమంటారు vibraphone. వైబ్రఫోన్లో అంటే కొంచెం వెస్ట్రన్ మ్యూజిక్ టచెస్ ఉన్నాయి major scale, ఎందుకంటే కార్డ్స్ యూజ్ చేశారు. అట్లాగా chord first F major seventh, F major seventh అనమాట. ఆ కార్డ్తో స్టార్ట్ అవుతుంది vibraphone మీద. ఇక్కడి నుంచి ఆయన సింగర్ రఘురామయ్య గారు పాడడం మొదలు పెడతారు. ముందు adlib, మొదటి sangeetham అంటూ ఏం లేదు, adlib ఇది. రి గ గ గ గ గ రి గ రి రి గ రి గ మ గ స స గ రి రి అనగానే chorus ప ప ప మూడు సార్లు. మళ్ళీ ఈ రఘురామ గారు పాడడం కొనసాగిస్తారు.
రి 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 స రి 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 గ రి గ మ గ గ స స స. ఇక్కడ మీరు గమనిస్తే మావన్, ఇక్కడంతా కూడా మావన్ వచ్చింది. అనగానే మళ్ళీ chorus ప స గ ప. చెప్పాను కదా వెస్ట్రన్ మ్యూజిక్ టచ్ అని, ఎఫ్ మేజర్ స్కేల్లో నోట్స్ ఇచ్చారు. ఆర్ రెండు చోట్ల వాయించవచ్చు, అట్లా ఇచ్చారు. దీని తర్వాత మళ్ళీ రఘురామ గారు కొనసాగిస్తారు. స స స స ప ప గ గ ప ప మ మ ద మ మ గ గ రి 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 ప గ గ అనగానే సితార్ ఇక్కడ నే రి గ రి గ గ. మళ్ళీ రఘురామ గారు కొనసాగిస్తారు. గ గ మ మ the the మ మ ద మ రి, సారీ రి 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 గ మ ప ప ప మ గ రి గ ప గ రి స స స. ఇక్కడ దాకా వచ్చాం. మా నుంచి రీకి స్లైడ్ అయింది కదా. ఎస్ గ గ ఎస్ అది చెప్పేసాను. మళ్ళీ సితార్ బిట్ ని రి గ మ బ ప మ గ రి గ రి ని రి గ స. ఆహా, చక్కగా మళ్ళీ వైబ్రోఫోన్ మీద మామ కేవి మహాదేవన్ గారు చెప్పిన విషయమే ఎన్నోసార్లు బాలు గారు నాకు చెప్పారు. అదేంటంటే ఎన్నో వాద్యాలు కలిపి వాయించే వాయిస్తే వచ్చేటువంటి ఎఫెక్ట్ జస్ట్ ఒక వైబ్రోఫోన్ స్వరంతో తెప్పించవచ్చు. సో మామగారు కంపోజ్ చేసినటువంటి పాట కాబట్టి ఇందులో వైబ్రోఫోన్ చాలా విరివిగా వాడారు. ప్రతి లైన్కి స్టార్టింగ్ నోట్ ఎండింగ్ నోట్ ఖచ్చితంగా వెనకాల ఫాలో అవుతూనే ఉంటుంది వైబ్రోఫోన్. అందుకని ఇంకా ప్రత్యేకంగా నేను ప్రతి చోట చెప్పట్లేదు, ఓకేనా. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. స గ గ గ గ గ గ మ మ గ రి రే గ రి స ని స స గ రి.
ని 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 ద ని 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 the the ని ద ని గ రి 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 మ గ గ ద ప ప మ గ మ గ మ రి గ రి గ స. ఎస్ ఎస్ అయిపోయిందా? రెండోసారి మళ్ళీ పాడతారు. ఇక్కడ ఒక చిన్న సంగతి వేశారు చూడండి. గ స స గ స స ని ప ప మ గ రి స ఏ అనేసి చాలా విచిత్రంగా తమాషాగా గమ్మత్తుగా మామ రి గ గ గ గ మ గ నీల మేఘ శ్యామ అని ఒక్క బిట్టు మాత్రం అనిపించారు. మళ్ళీ ఇక్కడ మా వన్ వస్తుంది. ఆహా, ఇక్కడి నుంచి మళ్ళీ కోరస్ సరి గ గ గ రి సరి ని సరి రి రి సరి స. ఆహా, భజనకి ఎంత చక్కగా ఉంటుంది ఈ ట్యూను. ఏ ఇది అయిపోయిన తర్వాత సితార్ మీద బిట్టు మద ని రి గ రి ని ద ప ప మ రి గ రి ని రి స. ఆహా, ఇక్కడి నుంచి చరణం పాడతారు. స స స ప గ గ ప ప ప స స స ప గ గ ప ప ప గ ప ప మ మ ద ని మ ని ద ప ప ప మ గ ప స గ ప స ప నుంచి సా స్లైడ్. రెండోసారి సంగతులు పాడారు, అవి చూద్దాం. స స స ప గ గ మ మ the the గ ప ప మ మ ద ని మ ద ని ద ప ప. తర్వాత మ మ ద ని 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 మ మ మ ప రి రి మ గ మ రి గ ప మ గ. ఆహా నిరిని రి మ మ రి గ ప మ గ. ఆహా ఆహా. నిడివి ఎక్కువ అవుతోంది వీడియోస్, కానీ చాలామంది అడుగుతున్నారు, చెప్తున్నారు, సూచిస్తున్నారు. అందువల్ల నేను రిపిటీషన్స్ అంటే మళ్ళా మళ్ళా చెప్పడం ఆపేశాను. ఏదైనా ఒకసారి చెప్తున్నాను. చివరిలో నిడివి ఎక్కువ కాలేదు అనుకుంటే పల్లవి చరణం అంతా కూడా పూర్తిగా వాయిస్తాను, దయచేసి ఏమనుకోవద్దు. ఎక్కడ దాకా వచ్చాం? ఎస్. గ గ గ గ గ గ స గ గ గ గ ప మ గ రి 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 ని రి రి ని రి గ గ మ గ. ఆహా. ఇక్కడ కోరస్ ఇదే పాడతారు, బట్ చిన్న తేడా ఉంది. ఎలా అంటే గ గ గ గ గ రి గ గ గ గ గ గ గ గ రి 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 గ ని రి రి ని రి గ మ గ. తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు చరణం ఆఖరి లైన్ మదని సని, అది నాకు అనిపించింది ఆ నీ నుంచి గా స్లైడ్. తర్వాత గ గ గ మ the the ని ద రి రి గ మ ద ప రి గ రి గ మ ద ప రి గ మ గ రి స. ఆహా. రాఘవ అంటారు, అంతవరకు గుర్తుంది నాకు. ఇక్కడ మధ్య పల్లవి కోరస్ పాడతారు. అది చిన్న తేడా ఏంటంటే అలా కాకుండా సపగ అని పాడారు. ఆహా ఆహా. దీని తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ నీలమేఘ శ్యామ అన్న పదం అది మాత్రం పాడతారు. నీలమేఘ శ్యామ. ఇక్కడి నుంచి మూడో sangeetham. మూడో sangeetham అంటే ఏం లేదు, రెండో సంగీతమే. చిన్న బిట్, సితార్ బిట్ ఉంది కదా, అదే మళ్ళీ వస్తుంది.
ఆహా ఆహా. రెండో చరణం కూడా అంతే, ఫస్ట్ చరణం లాగా ఏమీ తేడా లేవు. మళ్ళీ ఆ కోరస్ బిట్ వస్తుంది. ఇక్కడ sitar bits I think first చరణంలో చెప్పడం మర్చిపోయాను. వెస్ట్రన్ మ్యూజిక్ చెప్పాను కదా, my major scale అని. ఎట్లా అంటే ఈ మూడు ఫ్రేజులకి మూడు కార్డ్స్ లాగా ఇచ్చారు. కార్డ్ అంటే కార్డ్ ప్లే చేయకుండా కార్డ్లో నోట్స్ విడిగా ఇచ్చారు. అట్లా మదని సని అంటే ఏ మైనర్, మమదని నీ గా అన్నప్పుడు ఏ మైనర్, సితార్ మీద వస్తుంది నీ ప గ. తర్వాత గ గ మ దని ద రి అన్నప్పుడు G major, sitar notes the మరి. అక్కడ ఎఫ్ మేజర్, సితార్ నోట్స్ పా గ స. సో మూడు నోట్స్ ఏంటంటే మూడు కార్డ్స్ అట్లా ఇచ్చారు. ఆఖరి పల్లవి మొదటి పల్లవిలాగా మొత్తం అంతా వస్తుంది. అయితే చివర్లో ఫ్లూట్ ఓవర్లాప్, అంటే ఆ కోరస్ పాడుతుంటారు, కోరస్ వెనకాల ఫ్లూట్ కూడా వస్తుంది. ఆ స్వరాలు చెప్పేస్తాను. సా ని స ని ప ని స గ రి గ రి స ని ద ప ని స ని ప గ రి స. ఆహా ఆహా ఆహా. ఓకే, సో నిడివి పెద్దగా లేదు కాబట్టి ప్లే చేస్తాను చూడండి. పల్లవి ఆర్ ఫస్ట్ది కూడా చేద్దామా?
సారీ, క్షమించాలి. ఆహా, చరణం. ఆహా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కంపోజిషన్. ఆహా, లాస్ట్ లైన్ బాగాలేదు. ఓకే, సో ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి రేపు వీడియో ఉండదు. రేపు మెంబర్స్ కోసం మాత్రమే వీడియో అప్లోడ్ అవుతుంది. ఇరవై మూడో తారీఖు నెలకి ఐదు వీడియోలు అప్లోడ్ అప్లోడ్ అవుతాయి మెంబర్స్ కోసం మాత్రమే. అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే, మీకు సం సంగీతానికి సంబంధించినవి. ఇందాక చెప్పడం మర్చిపోయాను ఫస్ట్లో. ఓకే, సో మళ్ళీ మనం ఈ స్వర విశ్లేషణ వీడియోలో కలిసేది ఎల్లుండి, అంటే ఇరవై నాలుగో తారీఖు. వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రేపు సభ్యులతో కలుస్తాను, మళ్ళీ మిమ్మల్ని కలిసేది ఎల్లుండి. చక్కగా అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.